కేటీఆర్ గారు మాట్లాడితే కూడా కేసులు, మాజీ మంత్రి అయినటువంటి హరీష్ అన్న మాట్లాడితే కేసులు, అదేవిధంగా మా ఎమ్మెల్యేలు మాట్లాడితే కేసులు. మరి మేము మాట్లాడాలన్నా భయం అనిపిస్తుంది, ఎక్కడ కేసు పెడతారో అని చెప్పేసి. ఈ విధంగా ఈ పరిస్థితి ఈ రాష్ట్రంలో ఈ కాంగ్రెస్ పాలనలో జరుగుతూ ఉన్నది. నిన్న ముఖ్యమంత్రి గారు పెద్ద పెద్ద మాటలు మాట్లాడిండు. ఏమని? ప్రతిపక్షం బలంగా ఉంటేనే ప్రభుత్వం మంచిగా నడుస్తుందని. మేము బలంగా మాట్లాడితేనే కానీ నువ్వు బలంగా కేసులు పెడతా ఉన్నావు. కాబట్టి ఈ విధమైనటువంటి పరిస్థితి బాగలేదు. దీన్ని మేము పూర్తిగా మా బీఆర్ఎస్ పార్టీ తరఫున ఖండిస్తూ ఉన్నాం. ఈ ప్రజాస్వామ్యంలో మాట్లాడే ప్రతి హక్కు అందరికీ ఉంటుంది. మాట్లాడినప్పుడు నువ్వు అట్రాసిటీ కేసు పెడతా ఉంటే మరి మాట్లాడేటోళ్ళు కూడా రారు ముందుకు. వేదిక పై నుంచి ఒకటే మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం, మొట్టమొదటిసారి అయితే ముఖ్యమంత్రి మీద కేసు పెట్టాలి అట్రాసిటీ. ఎందుకు? విదేశాల్లో పై చదువు కొరకు వెళ్ళినటువంటి మా గిరిజన బిడ్డలు 17 మంది స్కాలర్షిప్ అందక రోడ్డు మీద తిరుగుతూ ఉన్నారు యూఎస్లో. అసెంబ్లీ సాక్షిగా నేను మాట్లాడిన వాళ్ళకి.